అరే ఇదేంది సర్ప్రైజ్?
పవన్ నీకు స్పెషల్ చెప్పాలా?
సిగ్గు సిగ్గుపడుతుండే.
Happy birthday
అరే నీకెందుకే
ముందు చూస్తే మిల్క్ బ్యూటీ, బ్యాక్ చూస్తే బ్యూటీ, ఎక్కడానికి చేసుకోను రో నా నైట్ డ్యూటీ.
నాకు అబ్బుకి ఎటువంటి సంబంధం లేదు. ఇది హండ్రెడ్ లా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇచ్చేస్తున్నా మీకు. లైఫ్ లాంగ్ ఉంటాము అని అనుకున్నాము, బట్ చెప్పలేదు. లైఫ్ మధ్యలో బ్రేక్ అయిపోయింది మా రిలేషన్షిప్. ఎంత చేసినా ఏం చేసినా కలవము. ఇక వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ చేయనప్పుడు కొడుకు కోసం సపోర్ట్ చేసి నాకు ఇష్టమని అన్నారు. తర్వాత మేము విడిపోయినాక మా డాడీ దగ్గర నుంచి కొన్ని మ్యాటర్ చేసినాక నేను వాడికి చెప్పిన, వాడు అర్థం చేసుకుంటాడు అని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ వాడు అర్థం చేసుకోలేదు. సీరియస్లీ చెప్తున్నా, మేము నెక్స్ట్ టైం ఎప్పుడు కలవము. మా ఇద్దరివి ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ రావు. నేను మూవ్ ఆన్ అవుతున్నా. లవ్ ఎక్కువ అని ఎవరు అన్నారు, ఫ్యామిలీ ఆల్మోస్ట్ ఇంపార్టెంట్. ఇన్ని సంపాదించి వచ్చేసి ఇంత పెంచి మా డాడీని వదిలేసి నేను Abbu దగ్గరికి అయితే పోలేను. మా డాడీకి ఏమన్నా అయితే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తట్టుకోలేను.
నాన్నకు ప్రేమతో అంకితం.
నానితో సుమ్మి చేద్దాం. ఇప్పుడు చెప్పు మా సబ్స్క్రైబర్స్కి.
గాయస్ ఇగో జల్దీ అబ్బుతో బ్రేకప్ అయిపోతే నేను వచ్చి వీడియో
ఆల్రెడీ అయిపోయింది. ఇంకేం బ్రేకప్?
అదే ఉందే అన్న వీడియోలో.
ఒకసారి Happy birthday to you.
so guys next video మొత్తం ఇగో ఈమెతోనే మొత్తం రచ్చ రచ్చ. ఐడి పేరు చెప్పాలా? సుమితో నాని.
ఆహా,
సబ్స్క్రైబ్ చేసుకొని తొందరగా.
అన్న నా బర్త్డేకి వచ్చిండు, రాడు అనుకున్నా. Thank you so much అన్న వచ్చినందుకు. So hey guys, welcome back to our channel Sumitho Racha తగ్గిదిలే Maccha. So dress,
Dress బాగుంది, ఎవరు ఇచ్చారు? నేనే ఇచ్చా.
thank you so much this beautiful dress. And then ఏంది ఖాళీ ఖాళీ అది ఇది అని అన్నారు. సో ఖాళీ ఖాళీ లేకుండా క్యూట్గా రెడీ అయినా చెప్పండి మీరే బాగున్నానా లేదా అనేది.
అతిలోక సుందరి అతిలోక సుందరి తొలి చూపుకేలా.
సో చాలా మందిని ఇన్వైట్ చేసిన, చాలా మంది వచ్చేసారు ఆల్మోస్ట్. సో నాకు కొంత ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ కొంతమంది మాత్రమే రావాలా. ఆ కొంతమంది ఫ్రెండ్స్ రాగానే we can celebrate నా బర్త్డే. చెప్పే అట్లా బుట్ట బొమ్మలాగా ఇట్లా నించును.
మాట్లాడు. ఇటువరకు ఎలాగో డల్గా ఉన్నా, రెడీ అయ్యాకనే కొంచెం మంచిగా కనిపిస్తుంది. ఇందాక నా వీడియోలో ఎంత గలీజ్గా అనిపించింది అసలు, సుమ్మి అయినా అనిపించింది నాకు. సో ఇప్పుడైనా మాట్లాడితే కొంచెం ఆనందంగా అనిపిస్తుంది, అందుకని ఇలా ఉన్నాను.
అఫ్ కోర్స్ నేను బుట్ట బొమ్మనే అనుకోండి.
ఏం బొమ్మనే ఏం బొమ్మనే ఏ బుట్ట?
బుట్ట బొమ్మ.
సో నా బర్త్డే నేను లాస్ట్ ఇయర్ చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ.
అరే ఇదేంది సర్ప్రైజ్?
This is a private party.
Happy birthday rap Sumi. Rap rap
ఎందుకురా అట్లా అందరు
కాదు, ఇదేం సర్ప్రైజ్?
happy birthday.
రారా
అరే కేక్ కట్ చేద్దాం.
రానన్నారు, వచ్చిర్రు.
అమ్మా ఏందమ్మా వచ్చి
నా ఫ్రెండ్స్ చూసిన ఎంత మంచోళ్ళు,
అంటే మేము మంచోళ్ళం కాదు, ఇంత చేసిన మంచోళ్ళం కాదు, ఒక కేక్ తెచ్చి మంచోళ్ళం.
మంచోళ్ళు మంచోళ్ళు మంచోళ్ళే అమ్మ, మంచోళ్ళే తల్లి.
సరే మంచి తెచ్చి
సో నేను ట్రిప్ ఎవరితో పోయినా అంటే దిస్ మెంబర్స్తో నేను ట్రిప్ పోతున్నా. అండ్ వీళ్ళ వల్లనే నా మైండ్ చేంజ్ అవుతుంది. సో నా ఫ్రెండ్స్ వస్తారని చెప్పి
అండ్ ఈమె వల్ల ఆర్ మైండ్ ఖరాబ్ అవుతుంది, ఇది కూడా చెప్పాలి, అవునా కదా?
Already ఖరాబ్ అయిపోయింది, ఖరాబ్ అయింది కూడా.
ఆల్రెడీ ఖరాబ్ అయిందంట.
దా.
డన్నా
సో నేను అనుకోలే నా ఫ్రెండ్స్ వస్తారని చెప్పి. పవన్ నీకు స్పెషల్ చెప్పాలా?
రితిక్ రా
సిగ్గు సిగ్గుపడుతుండే.
Thank you. నా గిఫ్ట్ ఇది, నా గిఫ్ట్ తెచ్చినావా?
తెరి
కింద ఉంది చాలా.
ఇంకా గిఫ్ట్ తెచ్చి ఓకే తెచ్చి తెచ్చినావు కదా, హ్యాపీ. సో గైస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే నా బర్త్డే నేను డల్గా జరుపుకోకుండా ఇంట్లో కూర్చొని సమ్ ఎట్లా అంటే ఒక మైండ్ చేంజ్, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొన్ని సిచ్యువేషన్స్
నువ్వు అప్పుడేం చేస్తావు?
దిష్టి తాగొద్దని పెట్టినా.
వల్ల అవుతుంది అని అనుకున్నా. బట్ వీళ్ళిద్దరు ఇచ్చిన సర్ప్రైజ్ కానీ మైండ్ కొంచెం అయితే చేంజ్ అయింది, చెప్పలేము ఎంతవరకు అయిందో ఎంతవరకు అయిందో
ఏ దొంగ
బాయ్ గుడ్లు గిడ్లు ఇప్పుడు వద్దు బాయ్, ఇప్పుడు వద్దు బాయ్.
ఏందో. చాలా కష్టపడి రెడీ అయినా నేను. అంటే
పెండ పెండ రెడీ చేయి, పెండ రెడీ చేయి.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఏదో అవుతుంది అనుకున్నా, బట్ ఏదో హ్యాపీ.
వాళ్ళకైతే ట్యాంక్ చేసి యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి నీ గురించి సెవెంటీ ఏమో మీకు.
అయ్యా
Thank you thank you so much నా ఫ్రెండ్స్ అందరూ.
అంటే తీసుకో తీసుకో.
Happy birthday to happy birthday to you, happy birthday to you my dear Pentamma.
Thank you so much.
కంపు కంపు వస్తుంది ఇది.
Bye
Happy birthday Sumi, life long హ్యాపీగా ఉండు మీ ముగ్గురితో, వచ్చే ముగ్గురితో, ఈ ముగ్గురితో కాదు.
Thank thank you
మేమే పెట్టరా, నువ్వు తిన్నావేంది? ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా తిని తిన్నామే.
thank you so much.
ఎవరు సిగ్గేస్తున్నారు మీ ఫ్రెండ్స్ ఎవరు? మీరాకి
చెప్తా, మా ఫ్రెండ్స్ గురించి కూడా చెప్తా.
పోలండి. సుమ్మికి గర్ల్ ఫ్రెండ్స్ లేరు కానీ బాయ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు.
నేనా?
మీ పిల్లనా
ఈ ఫస్ట్ ఉంటుందా అక్క తినడానికి?
ఫస్ట్ మీద పడే ఉంటుంది.
తిండి తిండి మంచిగా ఫస్ట్
కేక్ తిని చాలా గ్యాప్ వచ్చింది.
కేక్ కాదు,
ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ కడుపు పూజ చేసుకుంటది ఫస్ట్ మంచిగా.
నిద్రపోతే మొత్తం కూడా తిన్న కేక్ బాయ్.
నాకు అడుగు గురించి చూసుకొని పక్కన పడిపోతుంది.
ఫస్ట్ వండింది ఇదే, మొన్న తినేసి కూడా కూర్చుంది అన్నీ అప్పుడే.
తినలే,
తిన్నా నిజాయితీగా చెప్తే నా పెట్టి మరీ తిన్నావే.
దీనికి తినిపించిన, దీనికి తినిపించిన
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెప్పారు కదా, గర్ల్స్ ఫ్రెండ్స్ లేరంటే నేను గర్ల్స్ మీద నమ్మకం పెట్టుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆడాళ్ళు మీకు జోహార్లు.
గర్ల్స్ మస్తు ముంచిర్రు నన్ను.
అన్నీ వెళ్ళిపోతే బయటికి
నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు.
నువ్వు కూడా బాయ్వేనే
సో అందుకనే నేను ఎక్కువ నా బాయ్స్ ఫ్రెండ్షిప్తో. అండ్ వీళ్ళందరూ నా స్కూల్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
పేర్లు చెప్తే మా అమ్మ
ఒక్కొక్కరు అరే వీడు లాయల్ ఫ్రెండ్.
నేను నేను లాయల్ ఫ్రెండ్. నేను
అండ్ అది ఏంది, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కానీ నా ఫొటోస్ కానీ అన్ని వీడు ఎడిటింగ్. అండ్ స్పెషల్లీ పర్సన్ గురించి చెప్పాలంటే వీడు నా గుడ్ ఫ్రెండ్, అంటే బంగారం అని పిలుస్తా. సో నా గుడ్ ఫ్రెండ్ ప్లస్ అందరికన్నా సిగ్గు ఎవరు పడతారు అంటే అవి వీడే. ఆడలతో మాట్లాడు, ఆడలని చూడాడు,
కానీ చాలా మంచోడు, అసలు ఏం అలవాటు లేవు బాయ్కి.
అసలు ఏ హ్యాబిట్స్ లేవు, బ్యాడ్ హ్యాబిట్స్.
అవు, అందుకే ఇంట్లోనే నేను ఉంటాను.
సిగ్గు ఒకటే హ్యాపీ.
చెడపడికి
ఖరాబ్ చేస్తాడు బాయ్.
చెడగొట్టనీకి చెడగొట్టనీకి చెడగొట్టనీకి
అండ్ ఏంటి అంటే అండ్ ఏంటంటే నా వీడియోగ్రఫీస్ ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే మొత్తం వీడు. ఆడు ఎడిటింగ్ అంటే వీడు చెప్తాడు, కానీ ఇది కొంచెం సిగ్గు, ఓవర్ మెసేజ్ చేయకండి, జాగ్రత్త, నేను చంప చేసి.
ఇదేమో అరే నీ బ్యాక్ బోన్ ఫస్ట్, నీ బ్యాక్ బోన్.
అండ్ నా బ్యాక్ బోన్ లడ్డు అయితే లడ్డు నేను మేము మా దాంట్లో ఎట్లా అంటే ఫ్రెండ్స్ కానీ మాకు కానీ ఎవ్వరేమన్నా పక్కా గొడవలు కొట్టి వస్తాడు, బరాబర్ కొట్టేస్తాడు.
గొడవ అయితే
ఈ దెబ్బ తిన్నా పర్లే, ఆడ నేను బరాబర్ కొట్టొస్తా అని కొట్టేసి వస్తాడు, బరాబర్ కొట్లాడతాడు, అసలు వెనకకి జరగడు.
సిగ్గుపడుతున్నాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవ్వరికి భయపడాడు, భయపడతాడు, భయపడాడు మళ్ళీ ఎవరు అనుకోగలరు, భయపడతాడు. కానీ ఎక్కువ వరకు అయితే ఎవరికి భయపడాడు. స్పెషల్లీ నన్ను తీసుకురానికి, నా ప్రమోషన్స్కి, అన్నిళ్ళ దగ్గరికి తీసుకురాస్తాడు, సేఫ్గా తీసుకుపోతాడు, అన్నీ చేస్తాడు వీడే.
దానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
యాజ్ ఎ బ్రదర్ ఫ్రెండ్ నా బ్యాక్ ఫ్రెండ్స్ అంటే వీళ్ళే. నేను గర్ల్స్ అసలు నమ్మను, ఆల్రెడీ గర్ల్స్ని నమ్మి చాలా మోసపోయాను నా పాస్ట్ దాంట్లో, నేను ఉన్న టీంలో చాలా గట్టిగా మోసపోయినా. సో అలాంటిది వద్దు ఆడపిల్లలతో
సో రేపటి నుంచి నేను అబ్బాయిలా రెడీ అవుతాను అనమాట.
అంటే ఇది మా బోండం మంచి ఏంటంటే దీంతో కేర్నెస్, నన్ను కేర్ చేసుకుంటుంది.
అస్సలు దీంతో
ఏంటంటే నేను నన్ను చేసినా ఏం చేసినా ఏదైనా బాధ ఉన్నా ఏం చేసినా ప్రతిదీ కవర్ చేస్తుంది, అసలు ఎడవనివ్వదు. అండ్
కానీ నిద్ర వస్తుంది ఇలా పడుకుంటే అసలు చెప్పి చెప్పి అలసిపోయాను.
నా గురించి చెప్తలే చెప్తలే.
రితు నా ఫస్ట్ ఆఫ్ బెస్ట్ ఫ్రెండ్.
రిత్తు
నేను ఎప్పుడు రితిక్ అని పిలవను ఇప్పటి వరకు.
బెస్ట్ ఫ్రెండ్,
అరే నీకు ఎందుకే
బెస్ట్ ఫ్రెండ్
కుళ్ళుకుంటుందా?
ముందు చూస్తే మిల్క్ బ్యూటీ, బ్యాక్ చూస్తే బ్యూటీ, ఎక్కడాని చేసుకోను రో నా నైట్ డ్యూటీ.
అసలు పోనీలే కుళ్ళుకొని రా.
సో గాయస్ ప్రతిసారి చెప్తా కదా నా గుండెకాయ అని చెప్పి, నా గుండెకాయ అవును సార్.
గుండెకాయ తీసి పిసుకుతా.
ఇది వంకాయ
అండ్ ఏంటంటే రితిక్ ఏంటంటే కేర్నెస్ ఎక్కువ. ఎవరైనా ఏమైనా చేసినా ఏం చేసినా కరెక్ట్గా చెప్పేస్తాడు, అరే జాగ్రత్తనే వద్దే వద్దు ఇటు వచ్చేసి కేర్నెస్ ఎక్కువ చూపిస్తాడు. అందుకట్లా అని చెప్పి నేను చాలా తిడతాను రితుని చెప్పాలంటే చాలా ఎట్లా తిడతా అంటే
కొడుతుంది కూడా గాయస్, కొడుతుంది చంపల బట్ట బట్ట కొడుతుంది.
ఇట్లా కొడుతుంది.
చాలా సార్లు కొట్టినా. అండ్ స్పెషల్ పర్సన్ నన్ను తిట్టి నన్ను కొట్టి నన్ను ఇరిటేట్ చేసి పర్సన్ he only నన్ను చంపుకొని తింటాడు పానం మీద.
power
చంపుకొని తినే ఇంత ఇంత దాకా వచ్చిన వాళ్ళ వీళ్ళిద్దరు నేను ఇంకా
ఎస్, ఇంకా పర్సన్స్ ఉన్నారులే నా ఫ్రెండ్స్ అందరూ. అండ్ వీడు ఏంటంటే నేను ఒక్కొక్క దగ్గర కొంతమందిని చూసినా చూడకపోయినా గొడవ ఆడేస్తా, తిట్టేస్తా, నా కోపం నా కోపం కంట్రోల్ కానీ అన్ని వీడు ప్రతిదీ నా మంచి కొరకు చెప్పుకుని వస్తాడు. నా చెడు ఎప్పుడు చెప్పడాడు. ఇప్పటికీ నా మంచి చెప్పుకొని నా మంచి తీసుకొని ఆడ నుంచి ఇక్కడికి వచ్చి ఒక దగ్గర ఉండి అన్నీ చేసి అంటే ఇంత మంచి ఫ్రెండ్స్.
షీరో షీరో. ఇంకొకటి చెప్పనా, ఇది నాకు క్రష్ మా షీరో గారిది.
అండ్ then నా పాస్ట్ అండ్ ఈ వీడియో ఎందుకు క్లారిటీ అంటున్నా అంటే అండ్ మీకు ఈ వీడియోనే క్లారిటీ వస్తుంది, నేను నెక్స్ట్ వీడియో రిపీట్ కావద్దు. అండ్ నేను ముందు అఫీషియల్గా నేను కొన్ని క్లారిటీస్ మాత్రమే ఇచ్చిన, నాకు అబ్బుకి ఎటువంటి సంబంధం లేదు. ఇది హండ్రెడ్లా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఇచ్చేస్తున్నా మీకు. నాకు ఈ టాపిక్లో కామెంట్స్ కానీ కొన్ని డిస్కస్ కానీ కావద్దు ప్లీజ్, దయచేసి. ఎందుకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మీకు, నాకు ఏ టాపిక్లో అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా ఫేస్ అయ్యి ఫేస్ అయ్యి ఫేస్ అయ్యి వచ్చిన, ఎందుకు ఇదే గొడవలు ఇవే రిపీట్ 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 అవుతున్నాయి నా లైఫ్లో. దేనికి ఒక ఇప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ చాలా మందికి ఉంటాయి, ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు, చాలా మందికి ఫ్యామిలీ ఇష్యూస్ వస్తాయి. అట్లా అని చెప్పి నా నా దాంట్లో నా ఫ్యామిలీలో చాలా వరకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని ఇష్యూస్ ఏంటంటే అబ్బుని యాక్సెప్ట్ చేయట్లేదు మా ఫ్యామిలీ, అంటే ఎస్పెషల్లీ మా డాడీ యాక్సెప్ట్ చేయట్లేదు.
అంటే ఇంట్లో ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, ఓన్లీ నేను మా చెల్లి మాత్రమే అబ్బుని ఇష్టపడతాము, మా దాంట్లో ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ then కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి అట్లా. నాకు మా డాడీ ఎక్కువ, నా ప్రాణం కన్నా ఎక్కువ ఆయన. ఇంతవరకు పెంచి ఇంత చేసి ఉన్నది చెప్పాలంటే నన్ను అసలు అమ్మాయిలాగా పెంచకుండా ఒక అబ్బాయిలా పెంచి ఇంత అది చేసి ఒక అబ్బాయి కోసం నేను సాక్రిఫైస్ అయ్యి డాడీని వదిలేసి వచ్చి ఈయన దగ్గర ఉండడము, ఇవన్నీ నాకు ఎందుకంటే ఇవన్నీ చూసి చిల్లరతనం అనిపించింది. లవ్ చేసినాం కరెక్టే, ఆ లవ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి నాకు సపోర్ట్ వచ్చినా I guess అర్థం చేసుకున్నారు అనిపించింది. వాళ్ళ మమ్మీకి నేను నచ్చలేదంట, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మమ్మీకి నేను నచ్చలేదంట నా బిహేవియర్, నా వల్ల అప్పు కొన్ని తయారైందంట, కొన్ని ఇష్యూస్ వచ్చినాయి అట్లా చెప్పిర్రు. నేనైతే నిజాయితీగా చెప్తున్నా, నేను అబ్బును మార్చిన అంతేకాని చెడగొట్టలే నేను అబ్బును ఎప్పుడు. కానీ వాళ్ళ మమ్మీకి నేను ఎందుకు నచ్చలేదంటే, నేను హిందూ, అబ్బు ముస్లిమ్స్. మాకు తెలుసు, మేము ఇద్దరం లవ్ చేసుకున్నప్పుడే తెలిసింది మాకు మేము హిందూ ముస్లిమ్స్ అని చెప్పి. బట్ మేము యాక్సెప్ట్ చేసుకుంటాము, మేము లైఫ్ లాంగ్ ఉంటాము అని అనుకున్నాము. బట్ చెప్పలేదు, లైఫ్ మధ్యలో బ్రేక్ అయిపోయింది మా రిలేషన్షిప్. ఎంత చేసినా ఏం చేసినా కలవము. మీకు ఎందుకు ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మా వీడియోస్ డిలీట్ చేస్తున్నా ఇష్యూస్ అట్లా ఉన్నాయి. ఇక ఫ్యామిలీకి కానీ మా ఫ్యామిలీకి కానీ మా రిలేటివ్స్కి కానీ ఎవరికి నచ్చట్లేదు. ఆ ఇష్యూస్ పెద్దగా అయ్యి నాకు ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను అది అనుకోవద్దని చెప్పి మొత్తానికి తీసేసిన. అసలు ఇక్కడికి రావద్దని కూడా నేను అనుకున్నా. ఇందు, రితిక్ అండ్ పవన్ మన ఫ్రెండ్స్ అందరు ఫోర్స్ చేసి అది చేసి ఇది చేసి, నేను కార్లో దిగినాక కూడా నా ఫేస్ చాలా వరకు చేంజ్ అయ్యింది. నేను ఆ ఇష్యూస్ ఫేస్ చేద్దాము, ఇది చేద్దాము, ఇంతవరకు తెచ్చుకుందాము అని చెప్పి నాకు అసలు ఏం లేదు. నేను వాడికి చాలా వరకు చాలా చెప్పిన, ఆడు కొంచెం ఎమోషనల్ అవుతుండు, మేము ఎమోషనల్ అవుతాము. అక్కడ నుంచి కూడా మీ క్లారిటీ వీడియో నేను కొట్టిపిచ్చి పంపిస్తాను. నేను వాడికి కూడా చెప్పిన క్లారిటీ వీడియో కొట్టే అవ్వు. అండ్ then మన సబ్స్క్రైబర్స్కి నిజాయితీగా చెప్తాము. అండ్ ఇది ఇది ఎటువంటి స్క్రిప్ట్ కాదు, ప్లస్ ఇది యాక్టింగ్ కాదు, ఇది కంటెంట్ వీడియో కాదు. సీరియస్లీ చెప్తున్నా, మేము నెక్స్ట్ టైం ఎప్పుడు కలవము. మా ఇద్దరివి ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ రావు. నేను మూవ్ ఆన్ అవుతున్నా. ఎందుకు అక్క నువ్వు లవ్ చేసినావు కదా, టైం పాస్ చేసినావా, ఇది చేసినావా, ఇది చేసినావా అని అనొచ్చు. మీరు చాలా మంది అంటారు, ఆ కామెంట్స్ నాకు వస్తే నాకు తెలుసు. నేను టైం పాస్ ఎప్పుడు లవ్ చేయలేదు, వాడిని సిన్సియర్గా లవ్ చేసిన, నేను సిన్సియర్గానే కంటెంట్ చేసిన. అండ్ ఇంతమంది నుంచి నేను కంటెంట్ చేసుకుంటూ వచ్చిన, కొంతమంది నుంచి కొన్ని ఉన్నాయి వాళ్ళతో కంటెంట్స్ మాత్రమే నేను చేసిన, స్క్రిప్ట్ మాత్రమే చేసిన. ఎప్పుడు వాళ్ళని రియల్ లవ్గా ఏ ఏ పరంగా మేము ఎప్పుడు చూసుకోలేదు. మా వీడియో అయిపోయినాక కూడా మేము ఒక ఫ్రెండ్గానే మాట్లాడుకున్నాము, ఒక అక్క చెల్లెలు అన్న చెల్లెలాగానే ఉన్నాము, దాని గురించి ఏం లేదు. జస్ట్ యూట్యూబ్ మీకోసం అని చెప్పి అంతా చేసినాము. నాకు కామెంట్స్ కూడా వస్తున్నాయి, చిల్ లడ్డు సంథింగ్ అవి ఇవి. ప్లీజ్ ఆ కామెంట్స్ మాత్రం నాకు పెట్టకండి. ఆల్రెడీ వాళ్ళ వీడియోలో కూడా క్లారిటీ ఇచ్చిర్రు, లడ్డు ఆఫీషియల్లో కూడా క్లారిటీ ఇచ్చిర్రు, నా వీడియోలో నేను చాలాసార్లు క్లారిటీ ఇచ్చిన, మీరు అర్థం చేసుకోండి. ఈసారి కూడా నేనే ఈ వీడియోలో ఎమోషనల్ అవ్వడం అది ఇది అసలు నేను అనుకుంటలేను. ఎందుకు అంటే ఇప్పుడు అవి ఇవి మాట్లాడడం కన్నా నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ కూడా ఈ వీడియో చూస్తారు, ప్లస్ వాడి ఫ్యామిలీ కూడా చూస్తారు. వాడు హట్ అయ్యి నేను హట్ అయ్యి, సో ఇద్దరం అనుకుంటున్నాము వాడు మూవ్ ఆన్ అవుతారు ప్లస్ నేను మూవ్ ఆన్ అవుతున్నా. నాకు ఏ ఇష్యూస్ వద్దు, ఎక్కడ ఈ సూసైడ్స్ కానీ కొన్ని ఇష్యూస్ కానీ అవన్నీ చిల్లరగా చేద్దామని చెప్పి మాకైతే లేదు. ప్లస్ ఎట్లాగైనా ఒక మొగాడికి ఉంటుంది ఆ పెయిన్ అనేది. ఇక వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ చేయనప్పుడు కొడుకు కోసం సపోర్ట్ చేసి నాకు ఇష్టమని అన్నారు. తర్వాత మేము విడిపోయినాక మా డాడీ దగ్గర నుంచి కొన్ని మ్యాటర్ చేసినాక నేను వాడికి చెప్పిన, వాడు అర్థం చేసుకుంటాడు అని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ వాడు అర్థం చేసుకోలేదు. ఆ పెద్దగా అయిపోయింది జర ఇష్యూ. ఇక ఇక నేను చెప్పలేను, ఇక లైట్ చూద్దాం. అండ్ ఇప్పటి నుంచి ఓన్లీ నా సింగిల్ వీడియోస్ లేదా నా టీమ్ మెంబర్స్తో వీడియోస్ లేదా నా ఫ్రెండ్స్తో నేను ట్రిప్స్కి వెళ్ళినప్పుడు వీడియోస్ మాత్రమే మీకు కొట్టి చూపిస్తాను. అండ్ నేను ట్రిప్స్కి ఎందుకు వెళ్తున్నా, దేనికి వెళ్తున్నావు అక్క, Abbu పోలేడు అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. నేను Abbu తీసుకెళ్ళలేదు, మాకు అక్కడ నుంచే ఇష్యూస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి నువ్వు రావడానికి నేను మాత్రం నా ఫ్రెండ్స్తో మాత్రమే పోతున్నా. అక్క నాకు అబ్బాయిలో ఉన్నారు అక్క, అమ్మాయితో చేయవా అది ఇది. నేను అబ్బాయిని ట్రస్ట్ చేస్తాను, అమ్మాయిని అసలు ట్రస్ట్ చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మోసమైనా కాబట్టి ట్రస్ట్ చేయను. నాకున్న బ్యాక్గ్రౌండ్కి నాకున్న దానికి నాకు అబ్బాయిలే పర్ఫెక్ట్. అట్లా అని చెప్పి ఇలా చేయడం అలా అది ఇది అని చెప్పి లేదు. నా మైండ్కి నాకు నచ్చినట్టు నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నాను, that's it. ఏది ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అని నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకుంటారు. సెకండరీ మీరు నన్ను రాంగ్ వే తీసుకోరు. అక్క ఓకే ఈ సిచ్యువేషన్ ఇది ఫ్యామిలీ కానీ ఇంపార్టెంట్ అయితే లవ్ ఎక్కువ అని ఎవరు అన్నారు. ఫ్యామిలీ ఆల్మోస్ట్ ఇంపార్టెంట్. ఇన్ని సంపాదించి అది చేసి ఇంత పెంచి మా డాడీని వదిలేసి నేను Abbu దగ్గరికి అయితే పోలేను. మా డాడీకి ఏమన్నా అయితే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తట్టుకోలేను.
నాన్నకు ప్రేమతో అంకితం.
నాకు మా డాడీకి నచ్చలేదు, సో ప్లస్ నచ్చ నాకు నచ్చలేదు. మా డాడీకి ఎవరు నచ్చుతారు అట్లా అని చెప్పి డాడీ చూసిన సంబంధం ఇవి చూసిన సంబంధాలు అవి ఏం నేను చేసుకోను. నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తాను, నా మెమరీస్ని నేను కలెక్ట్ చేసుకుంటాను, నేను మూవ్ ఆన్ అవుతా. ఇక నేను ఏం మాట్లాడలేకపోతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్, నాకు ఏం అర్థమవుతలే, ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలే. చాలా ఇక మీ సపోర్ట్ ఉంది, మీరు పైకి తీసుకొస్తారనుకో నేను అనుకుంటున్నా. ఆల్మోస్ట్ ఇన్ని రోజులు సపోర్ట్ కూడా చేసారు నాకు. సో ఇప్పటి నుంచి కూడా Abbu ఉంటేనే సపోర్ట్ చేస్తాం అక్క, Abbu లేకపోతే సపోర్ట్ చేయం అక్క అవైతే చెప్పకండి. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మేము విడిపోయినాము, దాని గురించి ఏం లేదు. ఇక నా సింగిల్ వీడియోస్ మాత్రమే వస్తుంది. నాకు నేను ఒక్కదాన్ని, నా టీమ్ ప్లస్ నా ఫ్రెండ్స్తోనే వస్తాయి, నా ఫ్యామిలీతోనే వస్తాయి. దాన్ని చూసి అయితే మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చెయ్యాలి, మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా పైకి వస్తాను. ఎవరెవరైతే నన్ను అన్నారో వాళ్ళకి బరాబర్ ఆన్సర్ ఇచ్చి నేను చూపిస్తాను. సో కొంతమంది అన్నారు, కొన్ని వచ్చినాయి, సో వాళ్ళకైతే ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి నేను ఆన్సర్ ఇస్తాను. సో సారీ, నేను Abbu విడిపోతున్నాము.
ఇది ఎందుకు మరీ మరీ చెప్తున్నా, మీరు స్క్రిప్ట్ అనుకుంటారు కొంతమంది, కంటెంట్ చేస్తుంది అక్క, ఇది కంటెంట్ నడుస్తుంది. మా ఇద్దరు తరఫు నుంచి ఇంక ఏ వీడియోలు రావు. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను రీల్స్ డిలీట్ చేస్తున్నా, యూట్యూబ్లో డిలీట్ చేస్తున్నా. ఇంకా అట్లున్న ఇష్యూస్ నేను ఏం చెప్పలేను కదా. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మీకు ఈ వీడియోలో మొత్తం క్లారిటీ తెలుస్తుంది. నేను ఇక కొంచెం ఏది మాట్లాడినా ఇక వీడియోలో చేసిన ఇందు వాళ్ళు నా మైండ్ చేంజ్ చేద్దామని చెప్పి నన్ను పిలిచిర్రు. వాళ్ళు పిలిచినాక వాళ్ళ దగ్గర ఏడ్చి నా బర్త్డే మొత్తం మూడ్ ఆఫ్ చేద్దామని లేదు. వచ్చిర్రు నా ఫ్రెండ్స్ వచ్చిర్రు, అందరు వచ్చిర్రు. నేను హ్యాపీగా నా Birthday Celebrations చేసుకుంటా. Thank you so much and each and every one నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ విషెస్ చేసిన అందరికీ heartfully thank you so much. మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకైతే నాకైతే అనిపిస్తుంది. సో మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. అండ్ కొంతమంది మిస్ అయ్యారు, రాజన్ రాలేడు. నేను రాజన్కి ఆల్రెడీ కాల్ చేసిన, రాజన్ రావడానికి కొంచెం వన్ అవర్ టైం పడుతుంది. అండ్ మౌనికి కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం మెల్లగా వస్తున్నారు. వాళ్ళు వచ్చినాక కూడా నేను వీడియో షూట్ చేస్తాను. అండ్ ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ చేయకండి. చాలా క్లారిటీస్ ఉన్నాయి ఈ వీడియోలో. ఇంకేదైనా మీకు క్లారిటీ వీడియో కావాలన్నా నేను మీకు క్లారిటీగా కొన్ని ప్రూఫ్తోనైతే నేను వీడియో కొడతా. అండ్ నేను ఎక్కడికెక్కడైతే ట్రిప్స్కి పోతున్నానో ఆ ట్రిప్స్ కూడా ఎక్కడెక్కడ పొమ్మంటారో మీరే కమెంట్ చేయండి, నేను ఆ ట్రిప్స్కి అయితే పోతాను. అన్న నా బర్త్డేకి వచ్చిండు, రాడు అనుకున్నా. Thank you so much అన్న వచ్చినందుకు.
వస్తా అందరి దాంట్లో పోతున్నా
అందరి దాంట్లోకి ఎవరి దాంట్లోకి పోతావు?
వీడియోలో అన్ని బర్త్డేకి.
సో అసలు రాడనుకున్నావు ఏనన్నా. So thank you so much వచ్చినందుకు. అండ్ వెనకలాగో ఇంతమంది వచ్చిర్రు నా బర్త్డే అంటే కాదు.
అరే ఈడు ఈడు
అరే ఇప్పటిదాకా ఏమన్నావు, సుమ్మితో నాని చేద్దాము, నానితో సుమ్మి చేద్దాం. ఇప్పుడు చెప్పు మా సబ్స్క్రైబర్స్ కి.
గాయస్ ఇగో జల్దీ అబ్బుతో బ్రేకప్ అయిపోతే నేను వచ్చి వీడియో
ఆల్రెడీ అయిపోయింది, నువ్వు ఇంకేం బ్రేకప్ చేస్తావు?
అదే ఉందే ఉంది అనుకున్నా వీడియోలో.
ఒకసారి అదే Happy birthday to you.
so guys next video మొత్తం ఇగో ఈమెతోనే మొత్తం రచ్చ రచ్చ. ఐడి పేరు చెప్పాలా? సుమితో నాని.
ఆహా,
సబ్స్క్రైబ్ చేసుకొని తొందరగా.
సో గైస్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత హ్యాపీ మూమెంట్, ఇంత హ్యాపీ అవుతుంది అని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. Thank you so much అందరికి, అందరు వచ్చిర్రు నా బర్త్డేకి.
అరే ఆడ కూర్చుర్రే కళ్యాణ్ ఇట్లా అందరినీ చూపి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రండి చెప్తా, ఇంతమంది కేక్ కట్ చేయించాము, నా దగ్గరకు వద్దామని లేదు, వచ్చి మంట కాల్చుకొని. ఆ కళ్యాణ్ ఇప్పుడు బొమ్మడిది ఏంది బొమ్మడిది, ఇది ఎక్కడన్నా అన్యాయమా? ఎట్లా మంటకాడ కూసురు, ఇదేమన్నా అన్యాయమా? నన్ను పిలవాలని తెలియదా? ఏడా అవటానికి వస్తలేను. So thank you so much అందరికీ. చాలా వరకు చాలా మూవ్ ఆన్ అయిపోయినా. అండ్ ఈ వీడియో మాత్రం okay okay main guest Bajrang bhai. So ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. I guess మీకు నచ్చుతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Do like, share, subscribe to Sumit Racha. Bye.